శ్రీమాత్రే నమ. ఎందుకయ సాంబ శివ ఎవరు నీకు చెప్పారయ? ఎందుకయ సాంబ శివ ఎవరు నీకు చెప్పారయ? ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు, ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు ఎందుకయ సాంబ శివ ఎవరు నీకు చెప్పారయ? ఎందుకయ సాంబ శివ సాంబ శివ సాంబ శివ. అలలతోటి గంగబట్టి తలపాగా చుట్టి, అలలతోటి గంగబట్టి తలపాగా చుట్టి, నెలవంకను మల్లె పువ్వు కలికి తురాయిగ పెట్టి ఎందుకయా సాంబ శివ. నెలవంకను మల్లె పువ్వు కలికి తురాయిగ పెట్టి ఎందుకయా సాంబ శివ ఎవరు నీకు చెప్పారయ? ఎందుకయా సాంబ శివ సాంబ శివ సాంబ శివ. తోలు కట్టి పటకాగా కాలాహిని కుట్టి, తోలు కట్టి పటకాగా కాలాహిని కుట్టి, కేల త్రిశూలము పట్టి పాలమందు కీల పెట్టి ఎందుకయా సాంబ శివ. కేల త్రిశూలము పట్టి పాలమందు కీల పెట్టి ఎందుకయా సాంబ శివ ఎవరు నీకు చెప్పారయ? ఎందుకయా సాంబ శివ సాంబ శివ సాంబ శివ. రుద్రుడవో కారుణ్య సముద్రుడవో హర హర హర, రుద్రుడవో కారుణ్య సముద్రుడవో హర హర హర, ఎందుకయా ఈ దాసుని కందవయా దయామయ, ఎందుకయా సాంబ శివ. ఎందుకయా ఈ దాసుని కందవయా దయామయ, ఎందుకయా సాంబ శివ ఎవరు నీకు చెప్పారయ? ఎందుకయా సాంబ శివ ఎవరు నీకు చెప్పారయ? ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు, ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు ఎందుకయా సాంబ శివ ఎవరు నీకు చెప్పారయ? ఎందుకయా సాంబ శివ సాంబ శివ సాంబ శివ.